Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మన కష్టాల్లో, మన యొక్క సమస్యల్లో ఆయనకు మొరపెడితే ఆయన నేనున్నానని చెప్పి మనకు సహాయం చేసే వరకు ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన అంటున్నారు, నేను ఉన్నవాడను అనువాడను. మన సమస్యల్లో మనకు తోడుగా ఉండే దేవుడు, మన కష్టాల్లో మనల్ని ఆదరించే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో ఎప్పుడైతే విశ్వాసంతో నమ్మకముతో దేవునికి మొరపెడతామో మన సమస్యల్లో దేవుడు మనకు తోడుగా ఉంటారు. ఆ సమస్యల నుండి విడిపించి మనల్ని శ్రేష్టమైన స్థితికి నడిపించే దేవుడుగా ఆయన ఉన్నారు. కనుక దేవుని మీద విశ్వాసంతో నమ్మకంతో మీ సమస్యల్లో మీ ఇబ్బందుల్లో మొరపెట్టి ఆయన కృపకు పాత్రులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు మొరపెట్టినప్పుడు దేవుడు మీకు ఆశ్చర్యముగా దేవుడు ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మేము మొరపెడితే నేనున్నానని చెప్పి దేవా ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తావు. దేవా, నువ్విచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు చేయుచున్న ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నువ్వు సఫలం చేసే దేవుడవు. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.